DJ Duvvada Jagannadham shooting ను పూర్తి చేసుకుని పెద్ద తెరలపై సందడి చేయడానికి ముస్తాబవుతోంది. ఈ సినిమా బన్నీకి నెంబర్ వన్ సినిమా అవుతుందన్న పూర్తి నమ్మకంతో దర్శక నిర్మాతలున్నారు. ఇప్పటికే ఓ టీజర్ విడుదలై సంచలనాలను నమోదు చేసింది. అలాగే శరణం భజే భజే అంటూ బన్నీ ఇంట్రడక్షన్ సాంగ్ ఆడియోను కూడా విడుదల చేశారు. మరో పాటను రెండు మూడు రోజుల్లో విడుదల చేయబోతున్నారని తెలుస్తోంది. ఈలోగా Bunny cinema Duvvada Jagannadham cinema climax ఇదట అంటూ సోషల్ మీడియాలో ప్రచారాలు మొదలయ్యాయి. సహజంగా ఏ మాస్ హీరో సినిమా అయినా క్లైమాక్స్ ఓ భారీ ఫైట్ తోనే ముగుస్తోంది. కానీ వైరల్ అవుతున్న వార్తల ప్రకారం డీజే సినిమా క్లైమాక్స్ వినూత్నంగా ఉంటుందన్న మాట. దర్శకుడు హరీష్ శంకర్ డీజే క్లైమాక్స్ ను వెరైటీగా ప్లాన్ చేయబోతున్నాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్లైమాక్స్ ను ఓ సూపర్ కామెడీ సీన్ తో ముగించబోతున్నాడన్న వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అంటే డీజేతో ప్రయోగాలు కూడా చేస్తున్నారన్నమాట. ఈ వార్త నిజమో కాదో తెలియాలంటే సినిమా విడుదలయ్యే వరకు ఎదురు చూడాలి మరి.